ఓవరాల్గా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పీస్ఫుల్గా జరుగుతూ ఉన్నది. ప్రత్యేక చర్యలు తీసుకున్నాము, అటు పోలీసు భద్రత కూడా ఏర్పాటు చేశారు అని చెప్పేసి కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు. ఇప్పుడు పోలీస్ భద్రత విషయంలో సిపి గారు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎట్లా జరుగుతూ ఉంది గణేష్?
ఈరోజు మనకి అనంత చతుర్దశిది శోభాయాత్ర గణేష్ నిమజ్జనంది నిజామాబాద్ మరియు మిగతా రెండు డివిజన్ బోధన్, ఆర్మూర్లో జరుగుతుందండి. మెయిన్ మనకి శోభాయాత్ర నిజామాబాద్లో పెద్ద యత్నంలో జరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ 10,000 కింద ఎక్కువ మంది గ్యాదర్ అయ్యి మనకి ఈ రోజు 1500 ఐడల్స్ కింద ఎక్కువ నిజామాబాద్ టౌన్ నుంచి నిమజ్జనానికి ఆ ప్రొసెషన్లో పాల్గొంటాయండి. ఇది మనకి దుబ్బా ఏరియా నుంచి స్టార్ట్ అయ్యి వినాయక బావి వరకు వెళ్తుంది. ఒక 6 కిలోమీటర్ స్ట్రెచ్ ప్రొసెషన్ ఉంది. కలెక్టర్ గారు చెప్పినట్లు మేము ముందునే మత పెద్దలందరితో, ఆర్గనైజర్స్ అందరితో కోఆర్డినేషన్ మీటింగ్ అనేది కండక్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలని అరేంజ్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా కావాల్సినటువంటి బందోబస్తు అరేంజ్మెంట్, ఎటువంటి అసాంఘిక ఇన్సిడెంట్స్ జరగకుండా కావాల్సినటువంటి బందోబస్తు అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. దీనికి చర్యలుగా ఇష్యూస్ క్రియేట్ చేసేటువంటి, న్యూసెన్స్ చేసేటువంటి వ్యక్తుల్ని కూడా బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. ఇప్పటిదాకా మనకి గత 11 రోజుల్లో జిల్లాలో 2000 కన్నా ఎక్కువ గణేష్ విగ్రహాలు మనకి ఊరు చెరువులో, వినాయక్ బావిలో, బాసర, ఉమ్మెడ అన్ని చోట్ల ఇప్పటిదాకా జరిగినాయి. ఈరోజు మనకి జిల్లా వ్యాప్తంగా 3500 కన్నా ఎక్కువ గణేష్ విగ్రహాల నిమజ్జనాలు ఉన్నాయి. రేపు మార్నింగ్ వరకు ఎక్కువగా నిమజ్జనాలు నడుస్తాయి. కొన్ని రేపు సాయంత్రం వరకు కూడా మనకి ఇతర జిల్లాలు, హైదరాబాద్ నుంచి కూడా బాసర, ఉమ్మెడకి వస్తాయి కాబట్టి సాయంత్రం వరకు కూడా కొన్ని విగ్రహాల నిమజ్జనాలు జరుగుతాయి.
ఇప్పుడు ఎక్కడెక్కడ మేజర్ పాయింట్స్ ఏర్పాటు చేశారు భారీ విగ్రహాలకి? బందోబస్తు కూడా ఎక్కడెక్కడ ఎంత బందోబస్తు ఏర్పాటు చేశారు ఏంటి? రూట్ మ్యాప్ కూడా ఎట్లా వాళ్ళకి వెహికల్స్ ట్రాఫిక్ డైవర్షన్ కూడా?
మనకి మెయిన్ టౌన్ ఏరియాలో అన్ని మెయిన్ రోడ్స్ నుంచి ట్రాఫిక్ డైవర్షన్స్ అనేది చేయడం జరిగింది. ఈరోజు అందరూ ప్రతి సంవత్సరం ప్రజలందరూ కూడా సహకరిస్తూ ఎక్కువ ఈ టైంలో ఎవరు వెహిక్యులర్ ట్రాఫిక్ అనేది మనకి జనరల్గా తక్కువనే ఉంటుంది. హెవీ వెహికల్స్ అన్నీ మేము ఊరు బయట బైపాస్ నుంచినే మేము అందరినీ పంపడం జరుగుతుంది. చిన్న వెహికల్స్ అందరూ ప్రజలు సహకరిస్తూ ఎవరు మెయిన్ రోడ్స్ని ఎక్కువ వాడరు. బట్ ఇంపార్టెంట్ పాయింట్స్ మనకి ఎన్టీఆర్ జంక్షను, నెహ్రూ చౌక్ ఇవన్నీ ఏరియాస్లో మెయిన్ జంక్షన్స్లో ట్రాఫిక్ డైవర్షన్స్ అనేది ఉంటుంది.
ఇప్పుడు మెయిన్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి సార్? మేజర్ గణపతుల నిమజ్జనము అక్కడ కూడా ఎట్లా బందోబస్తు ఏర్పాటు చేశారు? ఎట్లా క్రేన్స్ కూడా
మనకి చిన్న విగ్రహాల గురించి మనకి వినాయక్ బావి ఉంది.
ఇక్కడ
వినాయక్ బావిలో అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. మనకి మెయిన్ టు నిజామాబాద్లో 7-8 ఫీట్ల కింద ఎక్కువ హైట్ ఉన్నటువంటి విగ్రహాలు మనకి బాసరాకి జనరల్గా ప్రతి సంవత్సరం బాసరాకు వెళ్తే, బట్ ఈ సంవత్సరం మనకి వచ్చినటువంటి సమస్య ఏంటంటే ఈ జాన్కంపేట్ దగ్గర మరియు నవీపేటలో 2 రైల్వే ట్రాక్స్ ని electrification చేయడం వలన మనకి అక్కడ 3 మీటర్స్ ఎలక్ట్రిఫికేషన్ వైర్ ఉంది కాబట్టి 8 ఫీట్ కింద ఎక్కువ విగ్రహాల్ని మేము అక్కడ పంపట్లేదు.
High tension
కొత్తగా గోదావరి నది మీదనే బాసర నుంచి కొద్ది దూరంలో ఉమేడా అని కొత్త బ్రిడ్జ్ ఉంది. అక్కడ ఈ నిమజ్జనం పాయింట్ని అరేంజ్ చేయడం జరిగింది. అక్కడ పెద్ద విగ్రహాలను అన్నీ అక్కడ చేయడం జరిగింది.
cranes, lighting.
Cranes 3 క్రేన్స్ని అరేంజ్ చేసినాం అక్కడ, సఫిషియంట్ లైటింగ్, పెద్ద క్రేన్స్. ఈసారి మేము క్విక్ రిలీజ్ హుక్ అనేది హైదరాబాద్లో వాడేటువంటి ఆ సిస్టమ్ని ఇక్కడ కూడా మేము ఆర్మూరు, బోధన్, బాసర అండ్ ఉమేడా దగ్గర ఈ క్విక్ రిలీజ్ హుక్ సిస్టమ్స్ని కూడా యూజ్ చేస్తున్నాం అన్నమాట.
క్రేన్స్కు ఓకే.
క్రేన్స్
ఎంతసేపట్లో ఒక గణపతి నిమజ్జనం ఉంటుంది?
ఎంత పెద్ద గణపతి ఉంటే కూడా మనకి 5 నిమిషాల కన్నా ఎక్కువ తీసుకోదు. అది హుక్ని పెట్టేసి దాన్ని లిఫ్ట్ చేసి కంప్లీట్గా నిమజ్జనం చేయడానికి ఎంత పెద్ద విగ్రహం ఉంటే కూడా not more than 5 minutes.
చివరిగా అంటే ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తారు ఏంది?
ప్రజలకి నా మొదటిగా శుభాకాంక్షలు. అదేవిధంగా 11 రోజుల్లో పోలీస్కి, జిల్లా యంత్రాంగానికి సహకరించేందుకు ధన్యవాదాలు. ఇంకా ఈరోజు మరియు రేపు కూడా మనకి నిమజ్జనాలు జరుగుతుంటాయి కాబట్టి ఇదే విధంగా సహకరించాలి. అందరూ కలిసి ఈ పండుగని జరుపుకోవాలని నేను కోరుతున్నాను.